ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం పదిహేను వచనం. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పింపవచ్చును. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ అందరికీ ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. దీర్ఘకాలం చేత న్యాయాధిపతిని ఒప్పింపవచ్చునని చెప్పేసి అని. ఎప్పుడైతే మనం దీర్ఘకాలంగా ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే మనం ఎక్కువగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ గడుపుతామో, నీ ప్రార్థన ద్వారా ఆ ప్రార్థనలకి జవాబు పొందుకోవడానికి, ముఖ్యంగా నీ ప్రార్థన ద్వారా దేవుని ఒప్పించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక విధవరాలు ఒక అన్యాయస్తుడి దగ్గరికి వెళ్ళి నాకు న్యాయం తీర్చండి, న్యాయం తీర్చండి అని చెప్పేసి అని పదే పదే ఆ యొక్క అన్యాయస్తుని విసిగిస్తుంటే, ఆ అన్యాయస్తుడు ఆమె వల్ల విసుగు చెంది న్యాయం తీర్చి ఆమెను పంపించినట్లు యేసుప్రభు వారు ఒక ఉపమానం తెలియజేశాడు. ఈ ఉపమానం విసుగుదల లేకుండా ప్రార్థన చేసేటువంటి విధానం ఎలా చేయాలో దాని గురించి ఉద్దేశించి యేసుప్రభు వారి యొక్క ఉపమానం తెలియజేయడం జరిగింది. కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు చేసే ప్రార్థనలకి విసుగు వచ్చేస్తుందా? కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఇంకెంతసేపు ప్రార్థన చేస్తావు, ఇంకెంతసేపు ప్రార్థన చేస్తావు అని చెప్పేసి నువ్వు అనుకున్నట్లయితే కనుక ఎంత మాత్రం కూడా అలా విసుగుదల లేకుండా దీర్ఘకాలం దేవునితో ప్రార్థన చేస్తూ దీర్ఘకాలం దేవునితో నువ్వు గడిపినట్లయితే కనుక దేవుడు తప్పనిసరిగా నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఈ యొక్క వాగ్దానం మీ జీవితాల్లో నెరవేరాలని మీరు దీర్ఘకాలంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుని అన్ని విషయాలు మీరు ఒప్పించాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.